ప్రియమైన బిట్రగుంట గ్రామ ప్రజలకు, ఈ ప్రాంతాన్ని దేవుడు ప్రేమించి ఈ ప్రాంత ప్రజలను దేవుడు అత్యధికంగా ప్రేమిస్తూ పరలోకమందున్న దేవుడు తన యొక్క సందేశాన్ని, తన యొక్క మహాజ్ఞానాన్ని ఈ గ్రామ ప్రజలకు తెలియచేయడానికి దేవుడు కలిగినటువంటి ఆలోచన మేరకు తన దాసులమైనటువంటి మేము తన పరిచర్య నిమిత్తము ఈ ప్రదేశానికి వచ్చి ఉండగా, ఈ భూభాగము లేక ఈ ప్రదేశము దేవుని చేత ఆశీర్వదింపబడేటువంటి ప్రదేశమని, ఈ ప్రాంతమందు ఉన్నటువంటి ప్రజలు దేవుని ప్రజలే అని, ఈ దేవుని ప్రజలను దేవుడు ప్రేమిస్తూ తన యొక్క ఉనికిని గురించి, తన యొక్క రూపమును గురించి, తన యొక్క స్వరూపమును గురించి తెలియచేయడానికి ఈ ప్రాంత ప్రజలకు దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఈ మానవులు దేవుని యొక్క రూపం ఎంత అనేటువంటిది ఆలోచన కలిగి ఉండడాన్ని బట్టి దేవుని యొక్క రూపము ఎంత, ఆయన స్వరూపం ఎంత అనేది మనుషులకు అందనటువంటి రూపం. దేవుని యొక్క రూపము ఈ మానవుని యొక్క నేత్రాలకు అందనటువంటి రూపముగా దేవుడు తన గ్రంథమందు మనకు బయలుపరుస్తూ ఉన్నాడు. దేవుని గురించి అవగాహన లేనటువంటి మనుషులమైన మనము దేవుని రూపము ఆయన యొక్క విస్తీర్ణం ఎంత అనేటువంటి అవగాహన మనిషికి తెలియదు. తెలియదు కనుకనే మనిషి తాను అనుకున్న పరిమాణంలోనికి దేవుణ్ణి తీసుకొని వస్తున్నాడు. అంటే దేవుని యొక్క స్వరూపము యొక్క పరిమాణము మనిషికి తెలియదు. అసలు ముందుగా దేవుని యొక్క స్వరూపము అంటే ఏంటి అనేటువంటి అవగాహన కూడా మనిషికి అవసరమై ఉంది. దేవుని యొక్క స్వరూపము ఏంటి అని అంటే ఈ మానవ మాతృనికి లేక ఈ మనిషికి కనబడేటువంటి వాడు కాదు దేవుడు. దేవుడు అంటే అనంతమైన జ్ఞాని. దేవుని యొక్క రూపము, దేవుని యొక్క స్వరూపము ఏంటి అంటే ఆయన ఈ మానవ నేత్రాలకు కనిపించగలిగినంత స్వరూపము గలవాడు కాదు.
లోకంలో ఉన్నటువంటి పెద్దలు కానీ వృద్ధులు కానీ అనేక మంది కూడా మాటల్లో, అలవాట్లలో ఒక మాటని మనం వాడుతాం. అదేంటంటే, అంతా పరమాత్మునికే తెలియాలి, అంతా పరమదేవునికే తెలిసే ఉండాలి, లేకపోతే అంతా పరమాత్ముని దయ అని మనం అంటూ ఉంటాం. నిజానికి దేవుని యొక్క స్వరూపం ఏంటో మనకు తెలియకుండానే ఆ మాటని మనం వాడుతుంటాం. అయితే ఆ మాటలో సత్యము దాగి ఉంది. అంతా పరమాత్ముడి దయ అని మనం అంటాం కదా. పరమాత్ముడు అంటే పరమనున్నటువంటి దేవుడు, ఆయన పరమాత్ముడు. భూమి మీద ఉన్నటువంటి మనుషులందరూ ఆత్మలైతే ఈ ఆత్మలన్నిటికీ అధికుడిగా, పరమాత్ముడిగా పరలోకమందున్నటువంటి దేవుడు ఆత్మరూపిగా ఉన్నటువంటి వాడు. కనుక దేవుడిచ్చినటువంటి గ్రంథంలో ఒక మాటని మనం చూడగలిగితే యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో ఒక మాటని మనం చూడొచ్చు. ఇది మానవ మాత్రులకు తెలియనటువంటి దేవుని స్వరూపాన్ని దేవుడు బయలుపరచడానికి, దేవుడు తెలియచేయడానికి, దేవుడు ఆశ కలిగి పరలోకములో ఆవిష్కరించబడినటువంటి ఒక గ్రంథాన్ని భూమి మీదకి మానవుల కొరకు పంపించి ఉండగా, ఆ దేవుని గ్రంథంలో నుంచి ఒక మాటను మనం చూస్తే, దేవుడు ఆత్మ గనుక, దేవుడు ఏమై ఉన్నాడంటే ఆత్మస్వరూపి దేవుడు. ఆత్మస్వరూపంలో ఉన్నటువంటి దేవుడు మట్టి దేహంలో ఉన్నటువంటి మనము, మట్టి నేత్రాలు కలిగినటువంటి మనకు ఆ దేవుని స్వరూపం కనబడుతుందా అంటే కనిపించదు. ఎందుకు కనిపించదంటే దేవుడు ఆత్మస్వరూపి, ఆయన ఆత్మ అయి ఉన్నాడు, ఆయన రూపము ఆత్మస్వరూపము. అయితే మనము భూ సంబంధమైన రూపంలో భౌతిక సంబంధంగా శరీరకంగా ఉన్నటువంటి మనకు దేవుడు కనిపించడు, కనిపించే అవకాశము కూడా లేదు. ఎందుకు అవకాశము లేదు అంటే దేవుడు ఆత్మ, పరమాత్ముడు. కనుక పరమాత్ముణ్ణి ఎవరైనా చూశాము అని అంటే అది అబద్ధం. ఎలా అబద్ధం అంటే మనతోనే ఉంటూ మనతోనే కాలము గడిపి ఒకరోజు మన కళ్ళ ముందే మన మనిషి చనిపోతూ ఉన్నప్పుడు ఆ దేహంలో నుంచి వెళ్ళిపోతున్నటువంటిది ఏదైతే ఉందో అది మనకి కనిపించదు.
ఒక్క క్షణాల్లోనే ఆ దేహము, ఆ శరీరము నిర్జీవంగా పడిపోతుంది. ఒక నిర్జీవ శవంగా అది పడిపోతుంది. అయితే అప్పటి వరకు ఆ శరీరాన్ని నడిపించినటువంటి లోపల ఏదైతే ఉన్నదో దానినే ఆత్మ స్వరూపము అని అంటారు. ఈ ఆత్మ స్వరూపము, ఈ ఆత్మ ఏదైతే ఉందో ఈ మనిషిలో లేక ఈ కట్టెలో ఒక ముప్పై, నలభై, యాభై, అరవై సంవత్సరాలు జీవించిన తరువాత దేవుడు తన యొక్క లోకానికి ఆత్మను పిలుస్తున్నప్పుడు ఈ దేహాన్ని విడిచి ఆత్మ వెళ్ళిపోతుంది. ఆ సమయంలో ఎంతమంది ఉన్నా సరే ఏ ఒక్కరికి కూడా కనిపించకుండా ఆ ఆత్మ వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోయేదే దేవుని యొక్క రూపం, ఆ వెళ్ళిపోయేదే ఆత్మస్వరూపము. ఆ ఆత్మస్వరూపాన్ని మన కళ్ళ ముందే పుట్టి పెరిగి చనిపోతున్న మనిషినే మనం చూడలేనప్పుడు మనల్ని అనంతమైన విశ్వాన్ని కలిగించినటువంటి దేవుణ్ణి మనం చూడగలమా అంటే చూడలేము. ఎందుకు చూడలేమంటే దేవుని స్వరూపము ఆత్మస్వరూపము కనుక. దేవుడు ఆత్మై ఉన్నాడు గనుక, ఆత్మలకు తండ్రి అయిన దేవుడిగా ఉన్నాడు గనుక ఆ ఆత్మ స్వరూపాన్ని మనం ధరించుకున్నటువంటి ఈ నేత్రాలు చూడలేవు, చూడడానికి అవకాశం లేదు. అయితే మనము దేవుణ్ణి చూశామని, దేవుడు మనకు కనబడుతున్నాడని అనేక ఆలోచనలు కలిగి మనం మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు నిజానికి ఏ మనిషికి కనిపించలేదు. ప్రారంభం నుంచి ఎంతవరకు ఏ మనిషి కూడా దేవుణ్ణి చూసేటువంటి అవకాశం లేదు. ఎందుకు అవకాశం లేదు అంటే అదే దేవుడిచ్చినటువంటి గ్రంథమందు తిమోతి అనేటువంటి ఒక భక్తుని చేత ఈ లోకానికి దేవుడు రాయిస్తున్నటువంటి మాటల్లో ఆరో అధ్యాయము పదహారో వచనంలో తన్ను గురించి ఈ మానవ జాతికి తెలియజేస్తున్నాడు దేవుడు. దేవుడు అమరత్వము గలవాడై ఉన్నాడు, సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం కలిగినటువంటి దేవుడు. దేవుడు అమరత్వం కలిగినటువంటి వాడు. అయితే భూమి మీద నివసిస్తున్నటువంటి మనము అమరత్వం కలిగిన వారమా? కాదు. ఎందుకు మనం అమరత్వం కలిగిన వారం కాదు అంటే మనకి మరణం ఉంది, ఆది ఉంది కాబట్టి అంతము కూడా ఉంది. తల్లి గర్భంలో నుంచి భూమి మీద మనం జన్మిస్తున్నాం. మనకి జన్మ ఉన్నది కనుక మరణ కాలము కూడా మనకి ఉంది. మనము అమరత్వం కలిగినటువంటి వారము కాదు.
అయితే దేవుడు సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వం కలిగి ఉన్నాడంటే మరణం లేని శాశ్వతంగా జీవము కలిగి ఆ అమరత్తుడిగా ఉన్నటువంటి ఆ దేవుణ్ణి మరణ దేహంలో మరణ ఛాయల్లో ఉన్నటువంటి ఈ నేత్రాలు దేవుణ్ణి చూడగలవా అంటే చూడడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఈ మానవ నేత్రాలకు దేవుడు కనిపించడు. ఈ మానవ నేత్రాలకు దేవుడు కనిపించడు గనుక ఆ దేవుణ్ణి మనం చూసాము అనంటే అది అబద్ధమై ఉంది. కానీ ఆ దేవుని గురించినటువంటి లక్షణాలు, ఆ దేవుని గురించినటువంటి నిత్య శక్తి, ఆ దేవుని గురించినటువంటి దైవత్వాన్ని దేవుడు ఈ ప్రకృతిలో దాగి దాచి ఉంచాడు. అంటే ఆ దేవుని గురించి మనం తెలుసుకోవాలి అంటే ఆ దేవుని గురించినటువంటి లక్షణాలు ప్రకృతిలో దేవుడు మన కళ్ళ ముందు ఉంచుతూ ఉన్నాడు. క్రీస్తు పూర్వం సుమారు ఒక వెయ్యి సంవత్సరాల కాలంలో ఈ భూమి మీద జీవిస్తున్నటువంటి ఒక భక్తుడు దావీదు అనేటువంటి ఒక భక్తుడు తనకు పుట్టినటువంటి కుమారుడైనటువంటి సొలొమోను భూమధ్య భాగంలో అనగా ఇజ్రాయిల్ కంట్రీస్లో యెరూషలేం అనేటువంటి భూభాగంలో ఉన్నటువంటి ఆ సొలొమోను ఏం చేశాడంటే దేవుడు నివసించడానికి ఒక ఆలయాన్ని కట్టాలని ఆశ కలిగింది ఆయనకు. సొలొమోను అనేటువంటి ఒక రాజు ఇస్రాయిల్ కంట్రీలో క్రీస్తు పూర్వం సుమారు వెయ్యి సంవత్సరాల కాలంలో పుట్టి ఇస్రాయేల్ ప్రజలకు నలభై సంవత్సరాల కాలం రాజుగా ఉన్నటువంటి ఆ సొలొమోను తనకు కలిగినటువంటి ఆలోచన ఏంటంటే, నేను దేవుని కొరకు ఒక ఆలయాన్ని నిర్మించాలి. నేనేమో నాజ రాజనగరిలో ఉన్నాను, అయితే నా దేవునికి కూడా ఒక ఆలయాన్ని కట్టించాలి అని ఆ సొలొమోను రాజు ఆలోచించినప్పుడు ఆయన ఆలోచించి ఏం చేశాడంటే కొన్ని లక్షల మనుగుల బంగారముతో, వెండితో, ఇత్తడితో, ఇనుముతో, అలాగే వెలగల రాళ్లతో, వజ్ర వైడూర్యాలతో ఏడు సంవత్సరాలు పట్టింది ఒక దేవాలయాన్ని సొలొమోను రాజు నిర్మించాడు. ఇది క్రీస్తు పూర్వంలో ఇజ్రాయిల్ దేశంలో జరిగినటువంటి యథార్థమైనటువంటి సంఘటన. ఏడు సంవత్సరాల కాలం పట్టింది మరి ఆ రాజు ఆ దేవాలయాన్ని కట్టినప్పుడు. అయితే ఆ దేవాలయం యొక్క విలువ ఏంటి అని అంటే అది ఉండుంటే ఇప్పటికీ కూడా విలువైన దేవాలయంలో మొట్టమొదటి స్థానంలో ఉండేది. ఎందుకు అనంటే కొన్ని లక్షల మనుగుల బంగారాన్ని పొదిగి దేవునికి ఒక ఆలయంగా సొలొమోను నిర్మించాడు.
ఒక పెద్ద ఆలయాన్ని దేవుడు నిర్మి సొలొమోను నిర్మించిన తరువాత ఆయన అనుకుంటున్నాడు, నిర్మించేశాడు, అయిపోయింది తను అనుకున్నట్టుగా ఒక ఏడు సంవత్సరాల కాలం నిర్మించేసిన తర్వాత మరలా ఆ కట్టించినటువంటి ఆ రాజుకి ఒక అనుమానం వచ్చింది. ఏంటి ఆ అనుమానం అంటే, నేను ఇంత వెలగలిగినటువంటి ఈ ఆలయాన్ని నేను కట్టాను, బాగానే ఉంది. అయితే నేను కట్టించినటువంటి ఈ ఆలయంలో దేవుడు నివసించగలడా? కట్టడానికైతే కట్టేశాడు, కానీ కట్టిన తరువాత ఆ సొలొమోను రాజుకి ఒక ఆలోచన వచ్చింది. నేను కట్టించినటువంటి ఆలయములో దేవుడు పడతాడా? దేవుడు నివాసం ఉండగలడా అనే ఆలోచన వచ్చింది. అప్పుడు ఆలోచించి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే, దినవృత్తాంతములు రెండో గ్రంథము ఆరో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో దేవుడే తనకు బయలుపరిచి ఈ మాటలను వ్రాయిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క స్వరూపం ఎంత, ఆయన విస్తీర్ణం ఎంత అని ఒకవేళ మనం ఆలోచిస్తే, ఆకాశము మహాకాశములు పట్టజాలనంత రూపం కలిగిన వాడు దేవుడు. దేవుని యొక్క రూపం ఎంత అంటే, ఇప్పుడు నేనున్నాను, నా రూపం ఎంత అంటే నేను ఒక ఐదు అడుగుల ఆరు అంగణాలు ఎత్తుంటాను, ఒక రెండు అడుగులు వెడల్పుంటాను. ఇది నా స్థితి, నా రూపం యొక్క కొలత. కానీ దేవుని యొక్క రూపము, ఆయన యొక్క రూపం యొక్క కొలత ఎంత అనంటే దేవుడు మనిషికి తెలియజేస్తున్నాడు, ఆకాశము మహాకాశములు పట్టజాలని స్వరూపము కలిగిన వాడని. సొలొమోనా, నీవు కట్టించినటువంటి ఈ మందిరములో నేను పట్టగలనా? నన్ను పట్టునా నీవు కట్టించినటువంటి ఈ మందిరము? అంటే మనిషి మేధస్సుకు అందనటువంటి జ్ఞానం ఏంటి అంటే, దేవుడు మనం కట్టించినటువంటి ఆలయాలలో దేవుడు నివసించగలడా అనంటే నివసించలేడు. ఎందుకు నివసించలేడు అంటే, దేవుడు భూ సంబంధమైన వాడు కాదు, దేవుడు భౌతిక సంబంధమైన వాడు కాదు, దేవుడు ఆత్మస్వరూపి, ఆత్మ రూపంలో ఉన్నటువంటి వాడు. ఆయన రూపం యొక్క కొలత ఎంత అని ఒకవేళ మనం ఆలోచిస్తే, ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత రూపం కలిగినటువంటి వాడు దేవుడు. అంతటి దేవుణ్ణి మనం ఎంత ఆలయంలో కూర్చోబెట్టగలం? కనుక దేవుడు ఒక ఆఫర్ ఇచ్చాడు మనిషికి. దేవుడు దేవుడు ఏమని ఆఫర్ ఇచ్చాడంటే, ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత రూపము కలిగినటువంటి నేను అయితే నేను నివసిస్తాను. ఎక్కడ నివసిస్తానంటే, నీవు కట్టినటువంటి హస్తకృతమైన ఆలయంలో నివసించను, కానీ నేనే కట్టుకున్నటువంటి ఆలయం ఉంది, ఆ ఆలయములో నేను నివసిస్తాను అంటున్నాడు. దేవుడు నిర్మించిన ఆలయం ఏంటి?
ఈ భూమి మీద దేవుడు నిర్మించిన ఆలయాలేంటి? మనిషి ఎప్పుడైనా ఆలోచించాడా? దేవుడు నిర్మించిన ఆలయాలు భూమి మీద ఉన్నాయి. ఎన్ని ఆలయాలు ఉన్నాయో తెలుసా? దేవునికి మనం ఒక ఆలయం కడితే దేవుడు తాను నివసించడానికి ఈ భూమి మీద ఎన్ని ఆలయాలను కట్టున్నాడో తెలుసా? ప్రపంచంలో ప్రజెంట్ ఉన్నటువంటి మనుషులు ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు. రెండు వందల డెబ్బై దేశాలలో ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలున్నారు. ఈ ప్రజలైనటువంటి ఈ మనుషులు దేవుడు కట్టుకున్నటువంటి ఆలయాలు. అందుకే దేవుడు అంటున్నాడు, నీ దేహము దేవుని ఆలయమై ఉన్నది. అంటే దేవుడు నివాసం చేయడానికి ఆయనే స్వయంగా కట్టుకున్నటువంటి ఆలయము మనమే దేవుని యొక్క ఆలయము. మనం ఆత్మస్వరూపులము కనుక దేవుడు కూడా ఆత్మస్వరూపి కనుక ఆత్మస్వరూపి అయిన దేవుడు ఆత్మస్వరూపం కలిగినటువంటి మనలోనే నివసించడానికి దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. అలానే ఆయన ఉండగలడే తప్ప మనిషి కట్టాలి అని అనుకుంటే ఆయన రూపం ఎంత అని ఒకవేళ మనం ఆలోచిస్తే ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత రూపం కలిగినటువంటి దేవుణ్ణి మనం ఈ భూమి మీద మనం ఆయనకి కట్టేటువంటి ఆలయం ఎంత? అసలు ఆయన రూపం ఏంటి? ఆయన మనం చూడగలిగామా? ఆయన చూడగలిగి ఆయనకి మనం ఆలయాన్ని కట్టగలుగుతున్నామా? ఆయన్ని మనం చూడడానికి మన నేత్రాలకు ఆయన కనిపిస్తున్నాడా అనంటే మన నేత్రాలకు ఆయన కనిపించేటువంటి వాడు కాదు. కనుక ప్రేమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క స్వరూపం ఏంటి అని ఒకవేళ మనం ఆలోచిస్తే దేవుడు ఆత్మస్వరూపి. ఆత్మలమైన మనందరికీ ఆయన తండ్రి అయి ఉన్నాడు. ఆత్మలకు తండ్రి అయిన దేవుడు అని పేరు ఆయనకు. ఆయనకు మరొక పేరు ఏంటంట? ఆత్మలకు తండ్రి అయిన దేవుడు. మనమంతా ఆత్మలము గనుక ఆ ఆత్మల అన్నిటికీ కూడా ఆయన పరమాత్ముడిగా ఉంటూ ఆత్మలందరికీ తండ్రి అయిన దేవుడుగా నున్నాడు. ఆయన ఆత్మస్వరూపి. ఆయనను మనం ఒక దాంట్లో బంధించలేము, ఆయనను ఒక దాంట్లో మనం ఉంచలేము. ఎందుకంటే ఆయన ఆకాశ మహాకాశాలు పట్టజాలనంత రూపం కలిగిన వాడు. అయితే ఆయన కోరుకుంటున్నాడు ఈ సమయమందు, ఇదిగో నేను నిర్మించుకున్నటువంటి ఆలయాలున్నాయి, ఆ ఆలయమే మనిషి, ఆ మనిషిలో నేను వచ్చి నివాసం చేయాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. కనుక దేవుని యొక్క రూపాన్ని మనం ఎక్స్పెక్ట్ చేయగలిగితే, దేవుని రూపం ఎంత ఏంటి అని మనం ఒకవేళ ఆలోచించగలిగితే దేవుడు మనకు అర్థమవుతాడు. ఈ మాటలు విన్నటువంటి ఈ ప్రజలు ఒక నిర్ణయం తీసుకోవాలని, వాళ్ళ హృదయాల్లో ఫలింపు వస్తుందని మేము ఆశిస్తూ మాటలను ముగిస్తూ ఉన్నా.